Hi all, welcome to our channel Pen Enchanter. మీకు నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మై లవ్ episode 81. Vishanth వచ్చిన తర్వాత రాత్రి భోజనం కూడా చేయకుండా వేదికను తన వెంట తీసుకొని నేరుగా దేవాంశ్ ఇంటికి వెళ్ళాడు. ఈ విశాంత్ విచిత్రమైన వ్యక్తి. మొదట కస్టడీ కేసును తానే గెలిచి ఇప్పుడు వేదికను తిరిగి ఇవ్వబోతున్నాడు. అతని మనసులో ఏముందో అని అనుకుంటూ తన మెదడును పదును పెట్టి తనకేం అర్థం కాక ఆలోచించి ఆలోచించి విఫలమైంది మేఘన. బేబీ, నీ మామయ్య పొద్దుటే నీకు ఇచ్చిన మాట ప్రకారం నీ ఇంటికి తిరిగి వెళ్తున్నావు. ఇప్పుడు నిన్ను నీ శివాని అమ్మని ఎవ్వరూ ఇబ్బంది పెట్టరు. ఎవరైనా చేస్తే మీ విశాంత్ మామయ్యను గుర్తుపెట్టుకో, ఓకేనా బేబీ అని అన్నాడు విశాంత్. వేదిక అమాయకంగా తల ఊపింది సరే అన్నట్టు. ఇప్పుడు విశాంత్ కార్ దేవాంశ్ బంగ్లా దగ్గరకు చేరుకుంది. ఆ డోర్లోంచి వస్తున్న వేదికను చూడాలని అందరూ హాల్లో ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరి జీవితం వేదిక ముందు ఉంది. మరియు దేవాంశ్ శివానిల జీవితానికి వేదికనే ఆధారమైంది. ఎదురు చూస్తున్న ఆ క్షణాల మధ్యనే డోర్ బెల్ మోగింది. వెంటనే సునీత ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా తలుపు తెరిచింది. అందరూ అనుకున్నట్లే వేదిక పరుగు పరుగున ఇంట్లోకి వచ్చింది. ఆమె వెనుకే విశాంత్ సింఘానియా నిలబడి ఉన్నాడు. ఈ సమయంలో అతను నల్ల కోటు తెల్ల చొక్కా ధరించాడు. అతను తన కారులో కోటు వదిలి వెళ్ళాడు. అతని గిరిజాల జుట్టు, అతని మనోహరమైన రూపం మరియు అతని పొడవాటి ఎత్తు అతనిని చాలా ఆకర్షణీయంగా మరియు అమ్మాయిలు అలాంటి వాడిని కోరుకునే వ్యక్తిగా చేసింది. వేదికను అనుసరించి విశాంత్ కూడా దేవాంశ్ ఇంటికి వచ్చాడు. ఎదురుగా వస్తున్న వేదికను చూసి శివాని మోకాళ్ళ మీద కూర్చొని వేదిక కోసం చేతులు చాచింది. వేదిక పరిగెత్తుకుంటూ వచ్చి శివానీని కౌగిలించుకుంది. దేవాంశ్ కూడా తన ఆనందాన్ని చెప్పుకోలేకపోయాడు. అతను కూడా అక్కడే మోకాళ్ళపై కూర్చొని శివాని వేదికలను తన చేతుల్లోకి తీసుకున్నాడు. విశాంత్ దూరం నుంచి చూస్తూ నిలబడి ఉన్నాడు. హ్యాపీ ఫ్యామిలీలా కనిపించారు వాళ్ళకి. విశాంత్ నిజంగా వీటన్నిటి కోసం చాలా తహతహలాడుతున్నాడు. దేవాంశ్ కుటుంబాన్ని చేరుకోవడానికి, విశాంత్కు సహాయం చేయడానికి వేదిక ఒక మార్గం. అతను రెండు కారణాల వల్ల దేవాంశ్కు వేదికను తిరిగి ఇచ్చాడు. మొదటిది, వేదికను ఇలా విచారంగా చూడలేకపోయాడు. మరియు రెండవది, అతను దేవాంశ్ కుటుంబంతో స్నేహంగా ఉండాలని కోరుకోవడం అతిపెద్ద కారణం.
దేవాన్ష్ శివాని మరియు వేదిక నుండి విడిపోయి లేచి డోర్ దగ్గర నిలబడి ఉన్న విశాంత్ వైపు చూసి, సారీ, మా ఆనందంలో మీకు స్వాగతం చెప్పలేకపోయాను, లోపలికి రండి అని విశాంత్తో అన్నాడు దేవాన్ష్. అప్పటికే విశాంత్ నడుచుకుంటూ ఆ ఇంట్లోకి ప్రవేశించాడు. ఈ సమయంలో విశాంత్ కళ్ళు శివాని మరియు వేదికలపై మాత్రమే ఉన్నాయి. వేదికపై తల్లి దొరికినందుకు చాలా సంతోషించాడతను. కమ్ సిట్ మిస్టర్ సింఘానియా అని ఆకాష్ విశాంత్కి చెప్పగానే విశాంత్ ఆకాష్తో నేను నీ బావను అని అన్నాడు. మీకు నేను తెలుసా అని ఆకాష్ ఆశ్చర్యంగా విశాంత్ని అడిగాడు. దానికి విశాంత్ అవును, నాకు మీరు మరియు మీ భార్య ఇద్దరూ తెలుసు. ఆమె పేరు శ్వేత, కరెక్టే కదా అని అన్నాడు. దేవాన్ష్ విశాంత్కి సర్దు చెప్తున్నట్టు, మీరు అపార్థం చేసుకున్నారు. శ్వేత మరియు ఆకాష్లు ఆకాష్ కంపెనీలో పనిచేస్తారు. శ్వేత నా భార్య, శివాని స్నేహితురాలు అని చెప్పాడు దేవాన్ష్. మిస్టర్ దేవాన్ష్, నాతో రిలేషన్షిప్ ఉన్న వారి గురించిన సమాచారం అంతా నేను తెలుసుకుంటాను. మీరు శ్వేతను పెళ్లి చేసుకున్నారో లేదో ఆకాష్ని అడగండి అని అన్నాడు దేవాన్ష్. విశాంత్ మాటలు విన్నాక అందరి కళ్ళు ఆకాష్ వైపు ప్రశ్నార్థకమైన కళ్ళతో చూస్తున్నాయి. ఈ సమయంలో వేదిక చూడటంలో మాత్రమే శివాని మరియు శ్వేత ఉన్నారు. అంతేకాకుండా అందరి చెవులు విశాంత్ మాటలపైనే ఉన్నాయి. ఇప్పుడు ఆకాష్ మాట్లాడటం మొదలుపెట్టాడు. అవును, మిస్టర్ సింఘానియా చెప్పింది నిజమే. నేను శ్వేతని పెళ్లి చేసుకున్నాను. ఇన్ని కష్టాల్లో మీకు ఇవన్నీ చెప్పడం మర్చిపోయాను. నేను సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నాను మీకు విషయం చెప్పాలని అని అన్నాడు. ఇదంతా ఎప్పుడు జరిగింది అని దేవాన్ష్ మరో ప్రశ్న అడిగాడు. మేము హాలిడే ట్రిప్కి వెళ్ళినప్పుడు. అక్కడే మేము పెళ్లి చేసుకున్నాం. దీనికోసం నేను త్వరలో గ్రాండ్ పార్టీని ఏర్పాటు చేయబోతున్నాను అని చెప్పాడు ఆకాష్. సరే, ఇప్పుడు మనం జరుపుకోవడానికి రెండు కారణాలున్నాయి అని ఆనందంగా అన్నాడు దేవాన్ష్. ఇక్కడ ఇదంతా తెలియక శ్వేత శివాని దగ్గర ఉన్న వేదికని మాట్లాడించడానికి ప్రయత్నిస్తోంది. ఆ రోజు వేదిక శివానిని అమ్మ అని పిలిచిన తర్వాత ఇప్పుడు వేదిక చాలా త్వరగా మాట్లాడటం ప్రారంభిస్తుందని శివానికి ఆశ కలిగింది. సంజయ్ సంతోషంగా, ఇప్పుడు నాకు ఇద్దరు బావలున్నారు. ఆకాష్ బావ, నువ్వు దేవాన్ష్ బావలా చాలా అందంగా ఉన్నావు అని అన్నాడు. రేయ్, నువ్వు వరసలు మార్చేయకు. నేను దేవాన్ష్ని బావ అని పిలుస్తుంటే నువ్వు నన్ను బావ అని పిలుస్తున్నావు. నేను నీకు అన్నయ్యను అవుతాను, శ్వేత వదిన అవుతుంది అని అన్నాడు. అవును కదా, ఆనందంలో ఏదో అనేశాను, కానీ నువ్వు నాకు అన్నయ్యవి అయితే శ్వేత అక్క నాకు వదిన అవుతుంది. ఇన్ని రోజులు అక్క అని పిలిచి ఇప్పుడు వదిన అని పిలవాలంటే కష్టం అని అంటాడు.
కష్టమైనా అలవాటు చేసుకో, లేకపోతే మా ఇద్దరి రిలేషన్ మార్చేలా ఉన్నావు అని చురక వేస్తాడు ఆకాష్. సరే అన్నయ్య అని అన్నాడు సంజయ్. సంజయ్ అన్నది విన్న ఆకాష్ ముఖంలో నవ్వు వచ్చింది. ఇక్కడ శివాని, మీరు డిన్నర్ చేసిన తర్వాతే ఇక్కడ నుండి బయలుదేరాలి అని శివాని విశాంత్ వైపు చూస్తూ అంది. దానికి దేవాంశ్ కూడా ఆమెతో సమ్మతించాడు. అసలు నేను డిన్నర్ చేయలేదు. ఆఫీస్ నుండి రాగానే వేదికను ఇక్కడకు తీసుకొచ్చాను. నిజం చెప్పాలంటే నాకు చాలా ఆకలిగా ఉంది. మీతో కలిసి డిన్నర్ చేస్తే నాకు సంతోషంగా ఉంటుంది అని శివాని మరియు దేవాంశ్ మాటలకు విశాంత్ సమాధానం చెప్పాడు. మీరు డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళండి, నేను వేదికకి స్నానం చేయించి తీసుకొస్తాను అని శివాని అక్కడి నుండి వేదికను ఒడిలోకి తీసుకొని తన గదిలోకి వెళ్ళింది. విశాంత్ ఇక్కడికి వచ్చి అందరితో కలిసి డిన్నర్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. భోజనం వడ్డించగానే విశాంత్కి అది చూడగానే ఆకలి ఎక్కువైంది. శివాని వేదిక దిగి వచ్చినప్పుడు సునీత మరియు శ్వేత డిన్నర్ వడ్డిస్తున్నారు. వేదిక స్నానం చేసి నైట్ సూట్ వేసుకుంది. ఆ పింక్ కలర్ నైట్ సూట్లో వేదిక చాలా క్యూట్గా కనిపించింది. ఆమె బుగ్గల రంగు మరియు ఆమె బట్టల రంగు దాదాపు ఒకేలా కనిపించాయి. ఈరోజు నేను నా సొంత చేతులతో నా బేబీకి ఆహారం తినిపిస్తాను అని చెప్తూ శివాని వేదికను తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గర అందరి మధ్యలో కూర్చోబెట్టింది. ఈ ఫుడ్ అంతా శివాని చేతులతో తయారు చేయబడింది. వేదిక అభిరుచికి తగ్గట్టుగా అన్నీ సిద్ధం చేసింది అని దేవాంశ్ బదులిస్తే విశాంత్ ఫుడ్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. శివాని గారికి వేదిక అంటే చాలా ఇష్టం. ఇంకా పిల్లలను ఎలా హ్యాండిల్ చేయాలో తెలియని మేఘన ఉంది. నేను వేదికను మీకు తిరిగి ఇచ్చేందుకు ఆమెనే పెద్ద కారణం. నిజానికి శివాని గారు మాత్రమే వేదికను హ్యాండిల్ చేయగలరు అని విశాంత్ దేవాంశ్తో అన్నాడు. ఇప్పుడు శ్వేత కూడా వచ్చి ఆకాష్ పక్కనున్న కుర్చీలో కూర్చుంది. ఆకాష్ నిశ్శబ్దంగా తినే పనిలో నిమగ్నమై ఉండగా అతని పక్కనే కూర్చున్న శ్వేత అతని కాలు మీద గట్టిగా తొక్కింది. ఆకాష్ అరుపు బయటకు రాకుండా ఎలాగోలా కంట్రోల్ చేసుకున్నాడు. కానీ అతని కళ్ళు కోపంగా శ్వేత వైపు చూస్తున్నాయి. అదంతా కావాలని చేసినట్టు నవ్వుతోంది శ్వేత. ఆది కూడా పళ్ళు కొరుకుతూ నీ సంగతి రూమ్లో చెప్తాను, నువ్వు చేస్తున్న పనులన్నీ నేను లెక్క తీసుకుంటాను అని ఆమె చెవిలో గుసగుసగా అన్నాడు. శ్వేత ఆకాష్ని కళ్ళు పెద్దవి చేసి చూసింది. అది చూసి ఆకాష్ నవ్వు ఆపుకోలేక చిన్నగా నవ్వాడు. ఏమిటి ఆకాష్, ఏంటి అంతలా నవ్వుతున్నావు? మాకు కూడా చెప్పు, మేము కూడా నవ్వుతాం అని అన్నాడు దేవాంశ్.
ఏమీ లేదు, శ్వేత తెలివి తక్కువ జోకులకు నవ్వడం ప్రాక్టీస్ చేస్తున్నాను అని అన్నాడు ఆకాష్. ఏంటి, నా జోకులు మీకు హాస్యాస్పదంగా అనిపిస్తాయా అని శ్వేత ఉత్సాహంగా అడిగింది. మరి కాకపోతే ఏంటి, మీ సెల్ఫ్ మేడ్ జోకులు మీలాగే ఫన్నీగా ఉన్నాయి అని అన్నాడు ఆకాష్. దేవుడా, నీకు అస్సలు భయం లేదు, అందుకే నువ్వు చాలా అబద్ధాలు చెబుతున్నావు. బై the way, నేను నీపై జోక్స్ వేసి నా జోకులను వేస్ట్ చేయను కాబట్టి ఇక ఏమీ మాట్లాడకండి అని అంది శ్వేత. ముందు నువ్వు భోజనం చెయ్యి, మీరిద్దరూ మీ గదిలో ఈ గొడవను కొనసాగించండి. సునీత ఆంటీ, ఆకాష్ మరియు శ్వేతలు ఉండడానికి గదిని సిద్ధం చేయండి అని అన్నాడు దేవాంశ్. బాబు, నేను ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాను అని చెప్పింది సునీత. దేవాంశ్ సునీత మాటలు విన్నాక శ్వేతకి గొంతులోకి తిండి మింగుడు పడలేదు. శ్వేతని చూసిన ఆకాష్ కన్ను కొట్టాడు, రూమ్లోకి వెళ్ళాక నీకుంది అన్నట్టు. అది చూసి శ్వేత పరిస్థితి మరింత దారుణంగా మారిపోయింది. మిస్టర్ ఆకాష్, నీతో కలిసి జీవించడానికి నేను మిమ్మల్ని బాగా హ్యాండిల్ చేయడానికి వచ్చాను. మీరు నన్ను ఇబ్బంది పెడుతుంటే నేను చూస్తూ ఉంటానా అని శ్వేత మనసులో అనుకుంది. ఇప్పుడు అందరూ డిన్నర్ ముగించారు. దేవాంశ్ తన కాంటాక్ట్ నెంబర్ను విశాంత్తో మార్పిడి చేసుకున్నాడు మరియు ఆకాష్ కూడా. ఇప్పుడు వేదిక వచ్చి విశాంత్ చెయ్యి వెనుక నుండి పట్టుకోవడంతో విశాంత్ అక్కడి నుండి తన ఇంటికి బయలుదేరడానికి ఆగిపోయాడు. విశాంత్ వెనక్కి తిరిగేసరికి వేదిక తన చెయ్యి పట్టుకొని ఉంది. విశాంత్ మోకాళ్ళ మీద కూర్చొని వేదిక బుగ్గ మీద ముద్దులు పెడుతూ, బేబీ, విశాంత్ అంకుల్ ఇప్పుడే వెళ్ళిపోతున్నాడు, కానీ నేను నిన్ను మళ్ళీ కలవడానికి వస్తాను, సరేనా అని అన్నాడు. అతనికి కృతజ్ఞతలు చెప్పేందుకు వేదిక కూడా అతన్ని కౌగిలించుకుంది. పసిపిల్లలు ఎవరి మనసులోని ప్రేమను ఎంత తేలికగా చదవగలరో దేవాంశ్ మరియు శివానీలు అర్థం చేసుకోగలిగారు. వేదిక విశాంత్లోని ఆ మృదువైన భావాలను కూడా గుర్తించింది. ఇప్పుడు శివాని ముందుకు వచ్చి వేదికను హ్యాండిల్ చేయగా విశాంత్ అప్పటికి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విశాంత్ ఇంట్లోంచి బయటకు రాగానే ఎవరో ఫోన్ చేశారు. అది అతని తల్లి కాల్. విషు, ఆమె గురించి ఏమైనా తెలుసుకున్నావా అని అడిగింది ఆమె. లేదమ్మా, ఇంకా లేదు. కానీ నేను తనని త్వరలో కనుగొంటాను. నా అడుగులు ఇప్పుడు తనకి దూరంగా లేవు అంటూ ఫోన్ కట్ చేశాడు విశాంత్. మొత్తానికి విశాంత్ ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాడు? ఎవరిని వెతుకుతున్నాడు? మేఘనకు తనపై ఒకరికి మాత్రమే హక్కు ఉంటుందని చెప్పాడు. అయితే విశాంత్ ప్రేమలో ఇంత డెప్త్ ఉందా? విశాంత్ మరోసారి దేవాంశ్ కుటుంబాన్ని తిరిగి కలిశాడు. కానీ ఆ వ్యక్తిని కనుగొనాలనే తపన అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపించింది. ఇంకా ఉంది. Please subscribe.